Janasena అధ్యక్షుడు, ప్రముఖ సినీ నటుడు పవన్ కళ్యాణ్ 2 రోజుల చిత్తూరు, నెల్లూరు జిల్లాల పర్యటన విజయవంతంగా పూర్తి చేశారు. వర్షాలకు దెబ్బతిన్న రైతుల పరామర్శలో భాగంగా ఈ పర్యటన ఏర్పాటు చేసుకున్న పవన్ కళ్యాణ్కు రెండు విధాలా ఉపయోగకరం. మొదటిది వర్షాలకు దెబ్బతిన్న రైతుల పరామర్శ కాగా, రెండవది త్వరలో జరగబోయే తిరుపతి ఉప ఎన్నికకు ట్రయల్ ప్రచారంగా ఉపయోగపడింది. పవన్ పర్యటన 90% వరకు తిరుపతి పార్లమెంటు పరిధిలో జరగడం గమనార్హం. తిరుపతి నుండి రోడ్డు మార్గాన బయలుదేరిన పవన్ కళ్యాణ్ శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట, గూడూరు, సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం, వెంకటగిరి నియోజకవర్గాలతో పర్యటించారు. ఇవన్నీ కూడా తిరుపతి పార్లమెంటు పరిధిలోనివే కావడం గమనార్హం. వీటితో పాటు కోవూరు, నెల్లూరులో పర్యటించారు. బయటకు చెప్పలేదు కానీ పవన్ కళ్యాణ్, అతని సలహాదారులు స్వామి కార్యం స్వకార్యం జరిగినట్టుగా ఉంటుందని ఈ పర్యటన ప్లాన్ చేసి ఉండవచ్చు. తిరుపతి పార్లమెంటులో ఒక్క సత్యవేడు నియోజకవర్గం తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాలను కవర్ చేశారు. సత్యవేడు ఈ నియోజకవర్గాలకు సంబంధం లేకుండా వేరొక పక్కన ఉండడంతో దాని జోలికి వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ ఇలా ప్రజలతో మమేకం కావడం జన సైనికులకు, పవన్ ఫ్యాన్స్కు ఆనందానికి అవధులు లేవు. పవన్ పర్యటన కొన్ని దగ్గరల అంచనాలు అందుకుని ప్రజలు తమ అభిమాన నాయకుడిని చూసేందుకు, మాటలు వినేందుకు విరగబడ్డారు. కొన్ని చోట్ల మాత్రం వర్షం అడ్డుగా నిలిచింది. జనాలు బయటకు వచ్చే పరిస్థితి లేకపోవడంతో, జనసమీకరణ చేసే నాయకులు లేకపోవడంతో పవన్ స్థాయికి తగ్గట్టు జరగలేదని చెప్పవచ్చు. వర్షాలు లేకపోయి ఉంటే పవన్ పర్యటన ఫలితం వేరొక రకంగా ఉండేది. అతన్ని చూడ్డానికే జనం తరలి వచ్చేవారు. పవన్ టార్గెట్ కూడా పూర్తి అయి ఉండేది. మొత్తానికి ఈ పర్యటన తిరుపతి ఉప ఎన్నికకు కొంత బూస్ట్గా పనిచేస్తుంది. పనిలో పనిగా శుక్రవారం నాడు నెల్లూరు మినర్వా గ్రాండ్ హోటల్లో కార్యకర్తలు, నాయకులతో ముఖాముఖి కార్యక్రమం పెట్టుకుని కలిసి పనిచేయాలని హితబోధ చేశాడు. బీజేపీ నెల్లూరు జిల్లా నాయకులు మర్యాద కోసం పవన్ను వచ్చి కలిశారు. కానీ కింది స్థాయి బీజేపీ, జనసేన నాయకులు కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తున్న దాఖలాలు లేవు. దీని మీద పవన్ దృష్టి పెట్టి వారిని సమన్వయపరచడానికి ఒక వేదికను ఏర్పాటు చేసుకుని ఉండి ఉంటే బాగుండేది. త్వరలో మళ్ళీ వస్తాను అన్నాడు. బహుశా తిరుపతి పార్లమెంటు ఎన్నిక ప్రకటన వస్తే అతను ఉంటే తిరుపతి లేదా నెల్లూరులోనే బస చేయాల్సి ఉంటుంది. దాని పరమార్థం అదే అయి ఉంటుంది. రైతుల పరామర్శ అని చెప్పినా పనిలో పనిగా జగనన్న లేఅవుట్లు, నీళ్లలో మునిగినవి, లిక్కర్ బ్రాండ్లు గురించి చర్చ, చేనేత కార్మికుల కష్టాలు వంటి వైసీపీ సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రస్తావించి తిరుపతి పార్లమెంటు ఎన్నికకు ఇప్పటి నుండే సమరశంఖం పూరించాడు పవన్ కళ్యాణ్.